Dheerga Sumangalibhava marriage bureau 10 సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, NRI matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ 10 సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సప్ చేయండి. నమస్తే అండి, నేను మీ ధరణి, దీర్ఘ సుమంగళి భవ marriage బ్యూరో, హైదరాబాద్. అందరూ బాగున్నారా? త్వర త్వరగా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి కాల్ చేసి వాట్సాప్లో వివరాలు పంపించండి. మన దగ్గర అన్ని కులాల వారికి, అన్ని మిడిల్ క్లాస్ వాళ్ళకి, పూర్ వాళ్ళకి, అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళకి అండ్ రిచ్ ఫ్యామిలీస్కి కూడా సంబంధాలు చూపబడతాయి. మీరు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి మీకు కాల్ చేసే టైం లేకపోయినా వాట్సాప్లో వివరాలు పంపించినా సరిపోతుంది. తిరిగి మేము మీకు సంబంధాలు పంపిస్తాము. ఈరోజు సామెత చూద్దాం. నీవేంటో ప్రపంచానికి చెప్పకు, చేసి చూపించు. అంటే నీ గురించి నువ్వు ఏం చేస్తావనేది అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో, నిన్ను నువ్వు నిరూపించుకో, సరిపోతుంది. అంతేగాని నీ గురించి, నీ వ్యక్తిత్వం గురించి ఎదుటి వాళ్ళకి వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు. నీవేం చేయగలుగుతావనేది సాధించి చూపించు, అంతేకాని మాటల్లో చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు వధూవరుల వివరాలు చూద్దాం. ముందుగా అబ్బాయిల వివరాలు, వరుల వివరాలు చూద్దాం. బ్రాహ్మిన్స్ వరుడు అండి, బ్రాహ్మిన్స్ అబ్బాయి, 91 date of birth, 6'1 height, BTech MBA complete అయింది. సాఫ్ట్వేర్గా బెంగళూరులో జాబ్ చేస్తున్నాడు అబ్బాయి. 44 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు అబ్బాయి. వెల్ సెటిల్డ్ మ్యాచ్, మంచి ప్యాకేజ్ అబ్బాయిది, మంచి క్వాలిఫికేషన్ అండ్ హైట్ కూడా బాగున్నాడు, 6'1 ఉన్నాడు హైట్. అబ్బాయి కూడా చూడడానికి చాలా అందంగా ఉన్నాడు. బ్రాహ్మిన్స్లో వీళ్ళకి ఏ శాఖ అయినా పర్వాలేదు, అబ్బాయికి హైట్ సరిపోయే విధంగా మంచి అమ్మాయి కావాలి. అబ్బాయి ప్యాకేజ్ 44 లక్షల ప్యాకేజు, బెంగళూరులో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. family అంతా హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. బ్రాహ్మిన్స్లో వధువు కావాలి. నెక్స్ట్ రెడ్డి అబ్బాయి అండి, 99 date of birth, 5'10 height, MS చేశాడు. సాఫ్ట్వేర్గా యూఎస్ఏలో జాబ్ చేస్తున్నాడు. 180K ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి యూఎస్లో సొంత ఇల్లు కూడా కొనుక్కున్నాడు. ఇక్కడ హైదరాబాద్లో 10 కోట్ల వరకు ప్రాపర్టీ ఉంది. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో యూఎస్లో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు, బీటెక్ కంప్లీట్ అయ్యి యూఎస్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు, రెడ్డి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అండి, 93 date of birth, 5'9 height, BTech complete అయింది. ఓన్ బిజినెస్ చేస్తున్నాడు ఈ అబ్బాయి. ఓన్ బిజినెస్లో 10 లక్షలు సంపాదిస్తున్నాడు సంవత్సరానికి. ఒక 10 కోట్ల ప్రాపర్టీ ఉంది. ఈ అబ్బాయికి కమ్మాస్లో వధువు కావాలి.
నెక్స్ట్ గౌడ్స్ క్యాస్ట్ అండి. 93 date of birth, 5'8" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు, యూఎస్ఏలో చేస్తున్నాడు. 130K package. ఈ అబ్బాయికి గౌడ్స్ క్యాస్ట్లో యూఎస్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి కావాలి. నెక్స్ట్ పెరికా క్యాస్ట్ అండి. 92 date of birth, 5'8" height, BSc agriculture complete అయింది. ఇతను జేకే గ్రూప్స్లో రెగ్యులర్ ఎంప్లాయీగా చేస్తున్నాడు. 45,000 ఉంది శాలరీ. ఈ అబ్బాయికి పెరికా క్యాస్ట్లో అమ్మాయి కావాలి. ఇవి ఈరోజు వరుల వివరాలండి. నెక్స్ట్ వధువుల వివరాలు చూద్దాం. అమ్మాయిల వివరాలు. బ్రాహ్మిన్స్ అమ్మాయి అండి. 93 date of birth, 5'4" height. ఈ అమ్మాయి ఎండి అనెస్థేషియా చేసింది. అనెస్థేషియా డాక్టర్ అంటే మత్తు డాక్టర్, మీకు తెలిసే ఉంటుంది. ఎండి అనెస్థేషియా డాక్టర్గా చేస్తుంది హైదరాబాద్లో. వెల్ సెటిల్డ్ మ్యాచ్, మంచిగా ఉంది family బ్యాక్గ్రౌండ్ అంతా. ఈ అమ్మాయికి బ్రాహ్మిన్స్ క్యాస్ట్లో అబ్బాయి డాక్టర్ అయినా పర్వాలేదు, సాఫ్ట్వేర్ అయినా పర్వాలేదు, కొంచెం మంచి ప్యాకేజీ, మంచి వెల్ సెటిల్డ్ family నుంచి కావాలనుకుంటున్నారు. అమ్మాయి చాలా అందంగా ఉంటుంది. బ్రాహ్మిన్స్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ రెడ్డిస్ అమ్మాయి, 98 date of birth, 5'5" height, BTech complete అయింది. యూకేలో ఎంఎస్ చేసింది. ఈ అమ్మాయికి యూఎస్ఏలో జాబ్ చేస్తున్న అబ్బాయి కావాలి. రెడ్డి క్యాస్ట్లో యూఎస్లో జాబ్ చేస్తున్న అమ్మాయి కావాలి. స్టడీ అంతా యూకేలో అయింది, కానీ ఈ అమ్మాయి యూఎస్లో ఉండడానికి ఇష్టపడుతుంది కాబట్టి యూఎస్లో జాబ్ చేస్తున్న అబ్బాయి కావాలి. నెక్స్ట్ కమ్మా క్యాస్ట్ అండి. 93 date of birth, 5'5" height, MCA complete అయింది. హెచ్ఆర్ రిక్రూటర్గా జాబ్ చేస్తుంది అమ్మాయి. ఈ 3 లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి కమ్మాస్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ కాపు బలిజ క్యాస్ట్ అండి అమ్మాయి. 96 date of birth, 5'8" height, BE complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 12 ల్యాక్స్ ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయి కొంచెం హైట్ ఎక్కువనే ఉంది. మంచి హైట్ సూటబుల్లో కావాలి. అమ్మాయి బెంగళూరులో సాఫ్ట్వేర్గా చేస్తుంది. 12 లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి కాపు బలిజాలో అబ్బాయి కావాలి. నెక్స్ట్ మాలా క్రిస్టియన్ అండి. 96 date of birth, 5'6" height, BSc computers complete అయింది. ప్రైవేట్ జాబ్ చేస్తుంది. 30,000 శాలరీ ఉంది. ఈ అమ్మాయికి మాలా క్రిస్టియన్లో అబ్బాయి కావాలి. ఇవి ఈరోజు వధువుల వివరాలు. అమ్మాయిల వివరాలు కూడా కంప్లీట్ చేశాను. ఇందులో మీకు సూటేబుల్ మ్యాచెస్ ఏవి ఉన్నా కూడా, అంటే మీ ఇంట్లో వాళ్ళ కోసం కానీ, మీ ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళ కోసం కానీ, మీ రిలేటివ్స్ కోసం కానీ, ఇంకెవరైనా మీ చుట్టుపక్కల వాళ్ళ కోసం కానీ సూటేబుల్ సంబంధం అనిపిస్తే కనుక స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి కాల్ చేసి వాట్సాప్లో వివరాలు తెలుపగలరు. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు అండ్ లైక్ చేసి షేర్ చేయగలరు. నెక్స్ట్ ఇలాగే మీ ముందుకు ఇంకా చాలా ప్రొఫైల్స్తో ప్రతిరోజు మీ ముందుకు వస్తాను. ఇందులో మ్యాచెస్ మీకు సూటేబుల్ అవ్వకపోయినా ఇంకా చాలా మ్యాచెస్ ఉంటాయండి మా దగ్గర. మీకు సూటేబుల్ సంబంధాలు మీ రిక్వైర్మెంట్స్ ప్రకారమే నేను వాట్సాప్లో పంపిస్తూ ఉంటాను. నమస్తే.